శ్రీ గురుచరిత్ర ఐదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యా నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ గురిని మహిమ విని భక్తి కలిగి ఆయన మహిమ గురించి చింతన చేస్తూ ఆయన దర్శనం కోసం తప్పిస్తున్న నామధారకుడికి మొదట స్వప్న దర్శనము తర్వాత అవధూత ప్రత్యక్ష దర్శనము కలుగుతాయి ఇది నిర్దిష్టమైన పద్ధతి రాజు సుమతి కూడా దత్త మహిమ తెలిసి ఆయన భక్తుల అతిథులను ఆయన రూపంగా భావించి సేవిస్తుండగా స్వామి భిక్షు రూపంలో మొదట దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు తపస్వి అయిన ఐత్రి మహర్షి కూడా దత్తస్వామి మొదట ధ్యానంలో దర్శనమిచ్చి అటు తరువాతనే మానవాకృతిలో అతిథులుగా ఆశ్రమానికి వచ్చినట్లు పదహారు దత్తావతారాల వృత్తాంతంలో దత్త భాగవతంలో ఉంది ఆధునిక యుగంలో కూడా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి అనుభవం అలానే ఉంది శ్రీ సాయిబాబా అక్కల్కోట స్వామి చరిత్రల్లో కూడా శ్రీ గురుచరిత్ర శ్రీ గురుగీత పారాయణ చేసే చేసే అందరికో మొదట ఆ మహనీయుల స్వప్న దర్శనమిచ్చి అటు తర్వాత వారికి ప్రత్యక్ష దర్శనం లభించడం చూడవచ్చు పారాయణ వల్ల ముముక్షత్వము దైవీ సంపద సద్గురు దర్శనాభిలాష మొదట తీవ్రతరమై సేవించుకోగల సంస్కారం కూడా హృదయానికి కలుగుతుంది ఈ నిర్దిష్టమైన పద్ధతి విడిచి మనకి మనమే సద్గురువు కోసం అన్వేషిస్తే కలి వైపరీత్యం వలన కపట సద్గురువుల బారిన పడటం తథ్యం ఒక మహనీయుడు చెప్పినట్లు మనం అగ్నులం కనుక మన నిర్ణయం ఆ విషయంలో కూడా లోపభాయిష్టం లోపభూయిష్టంగా ఉండి తీరుతుంది దత్తానుగ్రహం నామధారక శర్మకు సిద్ధుని దర్శనంగా మాత్రమే కాక ఆయన నిత్యము చదువుకునే శ్రీ గురుచరిత్ర గ్రంథం రూపంలోనూ అందుండి గురులీలు శ్రవణం చేసే భాగ్యంగాను లభించింది ప్రత్యక్షంగా శ్రీగురుని సేవించిన సిద్ధులు రాసినది కనుక ఆ గ్రంథం యథార్థంగా దాని రూపంలో పారాయణ సమయంలో సిద్ధులే మనకది చెప్పినట్లవుతుంది కనుక తగిన శ్రద్ధతో పారాయణ చెయ్యాలి కథారంభం నామధారకుడు మహానుభావ భగవంతుడు కలియుగంలో కూడా రెండుసార్లు అవతరించారంటివి కదా వాటిని వివరించండి అన్నారు అతని శ్రద్ధ భక్తులకు సంతోషించి సిద్ధుడు ఇలా చెప్పాడు మంచిది ఆ కథలు వినటం వల్ల నీకెంత ప్రయోజనమో అవి చెప్పటం వల్ల నాకు అలాంటి ప్రయోజనమే కలుగుతుంది కనుక చెబుతాను శ్రద్ధగా విను ధర్మాన్ని ధర్మాత్ములను రక్షించి దుష్టుల దౌష్ట్యాన్ని రూపమాపడానికే భగవంతుడు తన లీలల చేత మానవ రూపంలో అవతరిస్తుంటాడు ఈ కలియుగంలో కూడా అలానే ఇప్పుడు మనం కూర్చున్న గంధర్వపురానికి తూర్పు దిక్కున దూరంగా పవిత్ర గోదావరి సమీపంలో ఉన్న పిఠాపురం అనే అగ్రహారంలో ఆయన అవతరించారు పిఠాపురంలో అప్పలరాజు శర్మ సుమతి అనే పుణ్య దంపతులు ఉండేవారు వారు బ్రాహ్మణులు ఆపస్తంభ శాఖకు చెందినవారు భక్తులు వారికి ఎందరో పిల్లలు పుట్టారు గాని అందరూ చనిపోగా ఇద్దరు మాత్రమే బతికారు వారిలో ఒకడు కుండివాడు మరొకడు గుడ్డివాడు తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు నిత్యము భిక్షకాయ వచ్చేవారిని శ్రీ దత్తరూపాలుగా భావించి వారు భిక్ష సమర్పించేవారు ఒక అమావాస్య నాడు వారింట్లో బ్రాహ్మణులను పిలిచి శ్రద్ధ కర్మ ప్రారంభించారు అలాంటి రోజున బ్రాహ్మణ భక్తలు భోజనం చేయకముందు మరెవరూ భోజనం చేయరాదని శాస్త్రం కానీ ఆనాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించకముందే వారింటికి దండ కమండలాలు దారి అయి ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు శ్రాద్ధ కలాపంలో నిమగ్నుడై ఉన్న ఇంటి యజమానికి సంగతి తెలియదు ఇల్లాలైన సుమతి ఆ వచ్చిన సంయమీంద్రుడు శ్రాద్ధ భోక్త అయిన పరమేశ్వరుడేనని తమ కులదైవమైన శ్రీ దత్తాత్రేయుడేనని విశ్వసించి ఆయనకు భిక్ష ఇచ్చింది ఆమె భక్తి విశ్వాసాలకు సంప్రీతుడైన యతీంద్రుడు యథార్థమైన తన దత్తాత్రేయ స్వరూపంలో దర్శనమిచ్చారు నామధారక అప్పటి ఆ స్వామిని చూడడానికి వేయి కనులు చాలవు వర్ణించడానికి ఎన్ని వేల నాలుకలైనా సరిపోవు రెండు చేతులలో శంఖచక్రాలు రెండు చేతులలో డమరు త్రిశూలాలు మిగిలిన రెండు చేతుల్లో జపమాల కమండలాలు ధరించి ఆరు బాహువులతో మూడు ముఖాలతో స్వామి వెలిగిపోతున్నాడు వెండి కొండవలే తెల్లని కాంతితో ఆయన మూర్తీభవించిన శుద్ధ సత్వమా అన్నట్లు ప్రకాశిస్తున్నాడు ప్రపంచంలోని దీనిని నుద్రించడానికి ఆరు చేతులు చాలక అనేకమైన బాహువులే ఆయన శిరస్సు నుండి వచ్చాయా అన్నట్లు ఆయన జటాజూటం నుండి జుట్టు పాయలుగా వేలాడుతున్నది ఆ తల్లి సుమతీదేవి తన జన్మ సార్థకమయ్యేలా ఆ అమృతమూర్తిని వడలెల్లా కళ్ళు చేసుకొని ఆ కన్నులతోనే పానం చేయసాగింది అప్పుడు ఆ కరుణాకరుడు తల్లి అచంచలమైన నీ విశ్వాసానికి సంప్రీతుడనయ్యాను శ్రాద్ధ బ్రాహ్మణులు భోజనం చేయకముందే నేను పరమేశ్వరుడనన్న విశ్వాసంతో భోజనం పెట్టావు నీ అభీష్టమేమిటో చెప్పు నేను తప్పక నెరవేర్చగలను అన్నాడు స్వామి మాటలు అమృత ధార వలె ఆమె చెవుల ద్వారా శరీరంలోని సర్వధాతువులలోకి ప్రవహించాయి జగన్మోహనమైన శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనంతో ఆమె కన్నులు ఆయన యొక్క అమృత వాక్కులు వినడం వల్ల ఆమె చెవులు బ్రహ్మవార్తులైన వేదాలను వినిన ఋషి సప్తముల వలె చెవుల వలె పరమ పావనమయ్యాయి ఆమె కృతజ్ఞతతో పరమాత్మ యోగులను కూడా ముగ్ధులను చేసేలా దర్శనమిచ్చావు అంతేకాక నా చేతి అన్నం స్వీకరించావు ఇంతకంటే నాకేమి కావాలి నేను ధన్యురాలను ఈనాటి శ్రద్ధ దేవతలైన మా పితృదేవతలు కూడా ధన్యులయ్యారు నీవు భక్తుల కోరికలు ఈడేర్చే కల్పవృక్షానివి నీవు నన్ను తల్లి అని సంబోధించావు కనుక నేను ప్రత్యేకంగా నిన్ను వరము అడగవలసిన పని లేదు నీవిచ్చిన మాటను నిలుపుకోచాలు అన్నది భక్తి శ్రద్ధల వల్ల జాగృతమైన ఆమె బుద్ధిశక్తికి ఆశ్చర్యచకితుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి ఇది వరకు మహర్షి అడిగినట్లే ఈమె కూడా లోకానుగ్రహార్థమైన కోరిక కోరుతున్నది అనుకున్నాడు ఆయన అమ్మ నాతో సమానుడైన పుత్రుడే నీకు జన్మిస్తాడు కానీ నీవు పుత్ర వ్యామోహంతో అతని మాటను పట్టించుకొనక నీవి చెప్పినట్లే అతడు చేయాలని నిర్బంధించకూడదు అతడు చెప్పినదే అక్షరాల అమలు జరపాలి అన్నారు ఆ దర్శనంతో మరింత నిశితమైన బుద్ధి కలిగిన ఆమె స్వామి నేను మానవ మాతృరాలిని నాకు పుత్రవ్యామోహం కలగడం సహజం అది లేక మాతృభాంచ పరిపూర్ణమయ్యేదెలా కనుక పుత్రుడు జన్మించాక సమయానుకూలంగా అట్టి వివేకాన్ని నీవే అనుగ్రహించాలి అని ప్రార్థించింది ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి దత్తస్వామి నవ్వి ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు సుమతీదేవి ఆనంద పారవశ్యముతో ఇంటిలోనికి వెళ్ళి పితృశ్రాద్ధాది కార్యకలాపాన్ని కొనసాగిస్తున్న భర్తను పక్కకు పిలిచి స్వామి నేను ఈనాడు ఒక అపరాధం చేశాను చేసిన అపరాధం చెబితే దోషం పోతుంది శ్రాద్ధ బ్రాహ్మణులు ఎంతవరకు భోజనం చేయలేదు కదా కానీ ఇప్పుడే ఒక సన్యాసి వచ్చి భిక్షమడిగాడు ఆయనే యజ్ఞపతి శ్రద్ధ ఫలభోక్త అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి అని భావించి భిక్ష ఇచ్చాను ఆయన సంతోషించి తన నిజమైన దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చారని చెబుతుంటే ఆమె శరీరంలోని రోమాంచితమై కంఠం గద్గతమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి ఆ మాటలు విన్న రాజు శర్మ ఆమె ముఖంలో తాండవిస్తున్న ఆనంద పారవశ్యానికి ఆశ్చర్య చెక్కుతుడై సంతోషంతో సాధ్వి మనము బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ శ్రాద్ధ కర్మను యజ్ఞభోక్తి అయిన విష్ణువుకే కదా అర్పిస్తాము అటువంటప్పుడు నీవు పెట్టిన భిక్ష భగవంతుడే స్వయంగా గ్రహించాడంటే అది మన మహద్భాగ్యం అది కేవలం నీ విశ్వాస ఫలమే నీవు చేసిన ఈ మంచి కార్యం వల్ల నీవే కాక అందరము కృతార్థులమయ్యాము శ్రీ దత్తాత్రేయ స్వామి మధ్యాహ్న సమయంలో అనేక రూపాలలో భక్తులను ఉద్ధరించడానికై అతిథి వలె సంచరిస్తుంటారని విన్నాము ఆచరణలో జరిగిన లోపం వల్ల అతిథి ఆకలితో తిరిగిపోతే సాక్షాత్తు ఆ శ్రీహరి తిరిగిపోయినట్లు నీవు చేసిన పని ఎంతో కళ్యాణకరమైనది అని ప్రశంసించాడు అప్పుడు ఆ పరమసాధి తనకు స్వామి వరమిచ్చిన సంగతి వివరంగా చెప్పింది రాజు శర్మ ఆనందభరితడే కళ్యాణి నీవు మన వంశానికి ప్రపంచానికి కూడా మంగళకరమైనదే కోరావు నేను ధన్యున్ని అని ఆమెను మనసారి అభినందించి మిగిలిన మిగిలిన శ్రాద్ధ కలాపాన్ని యథావిధిగా పూర్తి చేశాడు త్వరలో ఆ సతీమ తల్లి సుమతీదేవి గర్భం ధరించి ఒక భాద్రపద శుక్ల చతుర్థి నాడు ఉదయం శుభముహూర్తంలో కాలాతీతుడు పుట్టుక లేనివాడైన భగవంతునికి పుట్టుకునిచ్చింది దైవజ్ఞుల శిశువు యొక్క జన్మలగ్నము గ్రహస్థితి గణించి సాక్షాత్తు కల్పవృక్షమే వారింట వెలసిందని సాక్షాత్తు దత్తాత్రేయుడు అవతరించాడని అన్నారు రాజుశర్మ కలిగిన అదృష్టాన్ని పూర్వం మైత్రి మహర్షికి ప్రాప్తించిన మహద్భాగ్యంతో పోల్చారు ఆ శిశువు పాదాల్లో దివ్య చిహ్నాలు మొదలైన శుభ లక్షణాలతోనూ అప్రతిమాన తేజస్సుతోనూ ప్రకాశిస్తుండడం వల్ల అతనికి శ్రీపాదుడు అని నామకరణం చేశారు నామధారక అది కలియుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారం పుట్టినది మొదలు శ్రీపాద స్వామి శుక్లపక్ష చంద్రుణ్ణ అందరికీ ఆహ్లాదాన్ని అందిస్తూ ఆనందం చిందిస్తూ ముద్దులు మూటగడుతూ పెరిగి ఎనిమిదేండ్ల వాడయ్యాడు అతని ముద్దు ముచ్చట్లు తల్లిదండ్రుల కాక ఊరి వారందరూ తనివితేర అనుభవించారు అతని బాధస్పర్శతో ఆ ఊరు అతని జననం బాల్య జీవితాల వల్ల ఆ పవిత్ర గోదావరి ప్రాంతం ఎంతో ధన్యత పొందాయో చెప్పతరమా ఎనిమిదవ ఏట అతని తల్లిదండ్రులు ఒక శుభ ముహూర్తంలో అతనికి ఉపనయం ఉపనయనం చేశారు సామాన్యంగా అటు తరువాత వటుకును తగిన గురువు వద్ద అధ్యయనం చేయిస్తే గాని వేదం రాదు కానీ ఈ పాద శ్రీపాద స్వామి తనకు ఉపనయనమైన మనుక్షణమే శిష్యులకు వేద పాఠాలు చెప్పి వెనక శ్రీ దత్తాత్రేయ స్వామి సుమతీదేవికి ఇచ్చిన మాట యథార్థమని నిరూపించారు ఇది ఆ భగవంతుడికి తప్ప వేరొకరికి సాధ్యమా ఇలా శ్రీపాదుడు పదహారేండ్ల ప్రాయము గలవా అడయ్యాడు ఇంతలో రాజుశర్మ తన కుమారునికి వివాహం చేయాలని కన్యాన్వేషణ చేయసాగాడు అది తెలిసి ఒకనాడు శ్రీపాద స్వామి తండ్రితో నాయన నీవు నాకు వివాహం చేయడానికే తగిన కన్య కోసం అన్వేషించిన అవసరం లేదు సర్వ శుభలక్షణాలు కలిగి నాకు తగిన కన్య సిద్ధంగా ఉంది ఆమె పేరు యోగశ్రీ నేను ఆమెను చేపట్టి సన్యాసినవుతాను నేను శ్రీ వల్లభుడును కొనక నాకు సంతానం లేకపోయినా నిత్యముక్తుడనే అని నిశ్చయంగా చెప్పాడు ఆ తండ్రికి ఆ మాటలు మనస్తాపాన్ని కలిగించాయి కన్నుల నీరు కారుతుంటే రాజశర్మ గద్గద స్వరంతో పెళ్ళిబుక్తున్న పుత్ర వ్యామోహంతో స్వామితో ఇలా వాపోయాడు అబ్బాయి నీవు గనుక సన్యసించి మా దగ్గర లేకుండా పోతే మేము నీటి నుండి బయటపడిన చేప పిల్లల వలె సోకంతో విలవిలలాడి మరణిస్తాము నీవు సాక్షాత్తు పరమేశ్వరుడివే అయినా మా పుణ్యం వల్ల మాకు బిడ్డవై జన్మించావు అట్టి నీవే తల్లిదండ్రులమైన మమ్మల్ని శోకసాగరంలో ముంచి వెడలిపోవడం ఉచితమైన భగవంతుడవు ధర్మగోప్తుడవు రక్షకుడు అయిన నీవే పుత్రధర్మాన్ని నిర్వహించకుంటే ఎలా నామధారక ఈ దంపతులకు శ్రీపాదస్వామియేగాక కుంటివాడు గుడ్డివాడే అయిన మరి ఇద్దరు కొడుకులున్నారు కదా రాజశర్మ ఇద్దరిని శ్రీపాదస్వామి వద్దకు తెచ్చి నాయన నిన్ను స్మరించడం చేతనే సంసార బంధం తొలగిపోతుంది ని అటి నీ సోదరులిద్దరినీ చూసినప్పుడు మాత్రం మాకు మరలా ఈ సంసార బంధాలు పెనవేసుకుంటాయి వీరితో మా గతి ఏమి అని దుఃఖించాడు సుమతీదేవి కూడా పొరలుకొస్తున్న దుఃఖం మనచుకుంటూ శ్రీపాదుని సమాధానం కోసం ఎంతో ఆర్తితో ఎదురుచూసింది వారి బాధను గుర్తించిన శ్రీపాద స్వామి అన్నలిద్దరిని తన అమృత హస్తంతో స్పృశించాడు సంజీవిని చేత చనిపోయిన వారికి వచ్చినట్లు స్వామి చేత తక్షణమే వారిద్దరూ పాద నేత్రవంతులై సుందర సుకుమారమైన రూపాలతో ప్రకాశించసాగారు సర్వతంత్ర స్వతంత్రుడు సకల జగన్ నియామకుడు అయిన భగవంతుని మహిమకు సాధ్యాసాధ్యాలు లేవు ఈ అద్భుత సన్నివేశం కన్నులారా చూసిన తల్లిదండ్రులకు శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడన్న భ్రాంతి పటాపంచలైంది అతడు లే అతడు లేని చోటే లేదు కనుక అతడు తమ దగ్గర లేకుండా పోతున్నాడన్న వ్యామోహం అంతరించింది ఈ ప్రపంచమంతా తన సంతానమే అయిన ఆ ప్రభువును తమ పుత్రుడని భ్రమించి ఎంట కట్టి పెట్టుకోనడం అపరాధమని తోచి సుమతీదేవి స్వామినిలా ప్రార్థించింది ప్రభు నీ చేత నీవు నా పుత్రుడు అని భ్రమించాను నీకు పాలిచ్చి పెంచడం వల్ల నీవు సర్వలోకాలను పాలించే జగన్మాతకు ప్రభు అన్న సంగతి మరచాను అనంత కోటి బ్రహ్మాండాలు నీ యందే ఇమిడి ఉన్నాయి నా భ్రాంతి తొలగించు అప్పుడు ఆయన తన యథార్థ రూపాన్ని తల్లికి మరొకసారి దర్శింపచేశాడు ఆ దివ్య మనోహర మంగళ సుకుమార సుందరమూర్తి ఆమె చూస్తుండగానే కోటి సూర్యుల కాంతితో కోటి చంద్రుల చల్లదనంతో చూసేవారి వారి దేహాలలోని ప్రతి అణువును అమృతంతో ముంచివేసేలా దర్శనమిచ్చారు అప్పుడు స్వామి ఇలా అన్నారు అమ్మ నీవిప్పుడు దర్శించిన రూపాన్ని నిరంతరము ధ్యానిస్తుండు త్వరలో నీవు ఈ అజ్ఞానందకారాన్ని దాటి నా సాహిత్యం పొందగలవు ఈ కొడుకులిద్దరూ నూరేండ్లు సుఖంగా జీవించి మిమ్మల్ని భక్తితో సేవిస్తారు వీరికి విద్య సంపద కొడుకులు మనములు అన్ని పుష్కలంగా సమకూరుతాయి వీరు కూడా లోకవంచెలవుతారు ఆ సోదరులిద్దరూ స్వామిని భక్తితో స్థుతిస్తుంటే వారితో ఆయన మీరు తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి సేవించి తరించండి నేను సన్యసించాలి అని చెప్పి తన తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేసి వారి అనుజ్ఞ తీసుకొని వెంటనే సన్యసించి పాదచార్య ద్వారక కాశీ బృందావనం మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ బదిరి వెళ్ళి అటు తర్వాత గోకర్ణ క్షేత్రానికి చేరాడు అక్కడ మహాబలేశ్వర లింగ రూపంలో సాక్షాత్తు శంకరుడే నివసిస్తుంటాడు ఆ లింగాన్ని ప్రతిష్ఠించిన వారు గణేశ్వరు ఆ క్షేత్రం సజ్జనులకు నెలవు అందువల్లనే ఆ క్షేత్రాన్ని సజ్జనులను ఉద్ధరించడానికి శ్రీపాద స్వామి అక్కడికి వెళ్ళారు అని సిద్ధుడు చెప్పాడు శ్రీ దత్తాయి గురవాయి నమ శ్రీ శ్రీపాద వల్లభాయ్ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఇంతటితో గురుచరిత్ర ఐదవ అధ్యాయం సంపూర్ణమైంది అయితే ఫ్రెండ్స్ గురుచరిత్రను మీరు పారాయణ చేయదలుచుకోవాలనుకున్నప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానం చేసి శుచిగా పారాయణ చేయాలి అలాగే మీరు పారాయణ చేయలేము మాకంత టైం లేదు అనుకున్న వాళ్ళు ఈ గురి చరిత్రను యూట్యూబ్లో ఆన్ చేసి కూడా మీరు విని విని వినటం వల్ల కూడా శ్రవణం చేయటం వల్ల కూడా మీరు పారాయణ చేసిన ఫలితం వస్తుందని ఫలశ్రుతిలో చెప్పారు కనుక మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా గురుచరిత్రను పారాయణ చేయండి మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి నా ఛానల్ నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలన్నీ నా ఛానల్లో చెప్పాలనుకుంటున్నాను కానుక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ కీప్ వాచింగ్